ఈరోజు తెలంగాణ ప్రగతిశీల యువజన సంఘం తెలంగాణ రాష్ట్ర కమిటీ సమావేశాన్ని హైదరాబాదు సిపి భవన్లో జరుపుకోవడం అనేది జరిగింది. ఈ సమావేశంలో రాబోయేటువంటి కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ సమస్యని పరిష్కారం కోసం ఈ ప్రభుత్వం తీసుకునేటువంటి ప్రణాళిక ఏంటి, దానిపైన మనం ఒక సమగ్రమైనటువంటి ఒక సమాచారాన్ని తీసుకొని రాష్ట్రంలో ఉన్నటువంటి అందరు మంత్రుల్ని లేదా ముఖ్యమంత్రిని కలిసి ఒక వినతిపత్రం ఇవ్వాలనేది ప్రధానంగా నిర్ణయించుకోవడం జరిగింది. రాబోయేటువంటి కాలంలో నిరుద్యోగ సమస్య పరిష్కారం కోసం ప్రగతిశీల యువజన సంఘం పీవైఎల్ ఆధ్వర్యంలో ఒక దశలవారీ పోరాటాలని, దశలవారీ ఆందోళనల్ని కొనసాగించాలని ఈ సందర్భంగా నిర్ణయించుకోవడం అనేది జరిగింది. మార్చి ఇరవై మూడవ తేదీన కామ్రేడ్ భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ తొంభై నాలుగవ వర్ధంతి రాబోతా ఉంది. మార్చి ఇరవై మూడవ తేదీన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి యువజనులందరూ కూడా భగత్ సింగ్ పోరాట స్ఫూర్తితోని, భగత్ సింగ్ ఆశయాల్ని ఆదర్శంగా తీసుకొని ఈ దేశంలో ఉన్నటువంటి యువతరం మొత్తం కూడా చైతన్యయుతంగా రాబోయేటువంటి కాలంలో ఈ పాలక వర్గాలకు, ప్రభుత్వాలకు, పెట్టుబడిదారీ వర్గానికి, సామ్రాజ్యవాద దోపిడీ శక్తులకు వ్యతిరేకంగా పోరాటాలని రూపొందించుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి ఈ సందర్భంగా యువజనకి, యువతరానికి పిలిపివ్వడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్రంలో రోజు రోజుకు మద్యం, గంజాయి, డ్రగ్స్ మాఫియా విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. ఈ గ్రామీణ ప్రాంతంలో నుండి ఇలా పట్టణ ప్రాంతం నుండి ఇలా దేశ రాజధాని వరకు విపరీతంగా రాజ్యం వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. వీటి వెనకాల, ఈ మాఫియా వెనకాల ప్రభుత్వ అధికారులు ఉన్నారు, ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది దోపిడీ శక్తులు, అందులో ఉన్నటువంటి పాలకులు, అందులో ఉన్నటువంటి చోటమోటా నాయకత్వం కూడా ఉండి దీన్ని నడిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీనిపైన పర్యవేక్షణ చేయాల్సినటువంటి రక్షణ దళాలు, పోలీసు యంత్రాంగం కూడా దీనికి పూర్తి స్థాయిలో దీన్ని పట్టించుకునేటువంటి పరిస్థితి లేకుండా ఒక రాజకీయ ప్రమేయంతో వాళ్ళు కూడా పట్టించుకోకుండా ఉండేటువంటి పరిస్థితి, యువత దాని వైపున పెడదారిన బట్టి వాళ్ళ జీవితాలను చిన్నభిన్నం చేసుకున్నటువంటి పరిస్థితి ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కనపడతా ఉంది. దీనికి వ్యతిరేకంగా ప్రగతిశీల యువజన సంఘం అనేక పోరాటాలను కొనసాగిస్తూ వస్తున్నది. రాబోయేటువంటి కాలంలో వీటిపైన ఉక్కుపాదం మోపడానికి ప్రగతి ప్రగతిశీల యువజన సంఘం సిద్ధంగా ఉంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఇంకోటి మహమ్మారి ఇలా ప్రైవేటు వైద్యం. ఈ ప్రైవేటు వైద్యం పేరుతోని ప్రజల రక్తాన్ని పీల్చి పిప్పి చేస్తున్నటువంటి ప్రైవేటు వైద్యులు ఇలా రోజు రోజుకి పుట్టుకొస్తున్నటువంటి కార్పొరేట్ హాస్పిటల్ రోజు రోజుకి పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వాటికి వ్యతిరేకంగా పోరాడాల్సినటువంటి కర్తవ్యాన్ని, బాధ్యతని ప్రగతిశీల యువజన సంఘం తీసుకుంటా ఉంది. రాబోయేటువంటి కాలంలో ప్రైవేటు వైద్యానికి వ్యతిరేకంగా ప్రైవేటు హాస్పిటల్లో కూడా ప్రభుత్వ రంగంలో పనిచేసేటువంటి ప్రభుత్వ ఉద్యోగులు, డాక్టర్లు వాళ్ళు ప్రైవేట్ క్లినిక్లు పెట్టి అక్కడ వైద్యం చేసి అక్కడ వ్యాపారం చేస్తున్నటువంటి పరిస్థితి, విద్యని వైద్యాన్ని వ్యాపారం చేసేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి విధానానికి వ్యతిరేకంగా ఇలా ప్రగతిశీల యువజన సంఘం పోరాటాలని, దశలవారి పోరాటాలని కొనసాగిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మొత్తం అన్ని జిల్లాలలో డ్రగ్స్ ఇలా మొత్తం మందుల షాపుల్లో పెద్ద దోపిడీ జరుగుతూ ఉంది, మెడికల్ మాఫియా జరుగుతూ ఉంది. ప్రభుత్వ రంగ అధికారులు కూడా దానికి నిమ్మకు నీరెత్తినట్టుగా చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దాన్ని వెంటనే అరికట్టకపోతే వాళ్ళపైన కూడా మేము యుద్ధాన్ని ప్రకటిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఇవాళ దేశంలో ఉపాధి ఉద్యోగ అవకాశాలు నిర్వీర్యమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. దేశంలో ఉన్నటువంటి బీజేపీ పాలకులు కనీసం ప్రభుత్వ రంగాలని ప్రైవేట్ పరం చేస్తూ కనీసం ఉపాధి అవకాశాలు లేకుండా చేస్తున్నటువంటి ఈరోజు కనపడుతున్నది. రోజు రోజుకి కొన్ని లక్షల మంది మరి ఉపాధి లేక, ఉద్యోగాలు లేక ఇవాళ అనేక రకాలైనటువంటి సమస్యలకు కారణమవుతున్నటువంటి పరిస్థితి ఈ పాలకులు తీసుకొస్తున్నారు. ఇవాళ మన రాష్ట్రంలో చూసాం, దేశంలో చూస్తున్నాం. రాష్ట్రంలో జాబ్ క్యాలెండర్ అని ప్రకటించినటువంటి రేవంత్ రెడ్డి ఇప్పటివరకు యాభై ఐదు వేల నూట అరవై మూడు ఉద్యోగాలు ఇచ్చానని ప్రచారం చేసుకుంటున్నాడు. కానీ కొత్త ఉద్యోగాలు ఇవ్వలే ఇవ్వకపోగా లేదా ఉపాధి అవకాశాలు కల్పించలేకపోగా ఇవాళ కొత్త నోటిఫికేషన్లు జారీ చే చేయనటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ఇవాళ ఈ రాష్ట్ర రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ ఉపాధి అవకాశాలు కానీ ఉద్యోగ కల్పనలు కానీ ఇవాళ ఈ ప్రభుత్వాలు వీటిపై వీటి దృష్టిలో ఉంచుకోవటం లేదు. ఈ నేడు యువతరము ఈ ఈ యువతరము ఉపాధి లేకుండా ఉద్యోగాలు లేకుండా ఉన్నటువంటి పరిస్థితిలో ప్రగతిశీల యువజన సంఘం ఒక నిర్దిష్టమైనటువంటి ఉద్యమ కార్యాచరణ తీసుకుంటుంది. ఇవాళ ఒకవైపు తెలంగాణ రాష్ట్రంలో అనేక మద్యము వేరులై పారుతున్న పరిస్థితి ఉంది, గంజాయి వేరులై పారుతున్న పరిస్థితి ఉంది. యువతరాన్ని పట్టించుకునే పరిస్థితి లేదు పాలకులు. ఇవాళ నిర్వీర్యమవుతున్నటువంటి శక్తియుక్తుల్ని వాళ్ళని ఏ విధంగా ఉపయోగించుకోవాలో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి లేనటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ఇవాళ పెద్ద ఎత్తున ఉద్యమం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రగతిశీల యువజన సంఘం రాబోయే కాలంలో భగత్ సింగ్ వారసత్వాన్ని పుణికిపుంచుకొని ఆయన సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా ఉద్యమించాడు. అట్లాగనే దేశ స్వతంత్ర ఉద్యమంలో కీలకమైనటువంటి పాత్ర పోషించాడు. అటువంటి స్ఫూర్తిని ఈ దేశంలో యువతరం కొనసాగించే విధంగా క్రియాశీలకమైన పాత్ర పోషించే విధంగా ఇవాళ ప్రగతిశీల యువజన సంఘం ఉంటుంది. అట్లా ఉండాలని ప్రతి ఒక్కరిని కోరుతూ భగత్ సింగ్ వారోత్సవాలు జరపాలని ఈ నెల మార్చి పదిహేడు నుంచి మార్చి ఇరవై మూడు నుంచి ముప్పై ఒకటి వరకు జరపాలని, అట్లాగనే ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతుందో ఇక్కడ ఉపాధి కోసం పోయినటువంటి అమెరికాకు వాళ్ళని బేడీలు వేసి ఇండియాకు పంపిస్తున్న మోడీ కనీసం స్పందించినటువంటి పరిస్థితి, దౌర్భాగ్య పరిస్థితి ఉంది. అందుకని మార్చి పదిహేనో తారీఖున దిష్టిబొమ్మను తగల దిష్టిబొమ్మ కార్యక్రమం చేపట్టాలని ప్రగతిశీల యువజన సంఘం పిలుపునిచ్చింది. పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం పాల్గొనాలని, విజయవంతం చేయాలని కోరుతున్నాం.